హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్. ఈరోజు ఏపీ గ్రూప్ 2 మెయిన్స్ పరీక్షలు మరియు ఇతర పోటీ పరీక్షల కొరకు సైన్స్ అండ్ టెక్నాలజీ సబ్జెక్ట్ నుండి ఇంధన వనరులు అనే టాపిక్లో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలు మరియు సమాధానాలు చూద్దాం. అందులో ముందుగా 86వ ప్రశ్న, భూగర్భోష్ణం గురించి దేశంలో పరిశోధిస్తున్న సంస్థలు ఏవి? భూగర్భోష్ణం గురించి దేశంలో పరిశోధిస్తున్న సంస్థలు ఏవి? ఆన్సర్ చూడండి, ఆప్షన్స్ చూద్దాం. National Aeronautical Laboratory, option B Mineral Exploration Corporation Limited, option C Geological Survey of India, option D పైవన్యూ. భూగర్భోష్ణం గురించి పరిశోధిస్తున్న సంస్థలు ఏవి అంటే పైవన్యూ, నేషనల్ ఏరోనాటికల్ ల్యాబొరేటరీ, నెక్స్ట్ ఆ తర్వాత Mineral Exploration Corporation Limited, next Geological Survey of India. ఇవన్నీ కూడా భూగర్భోష్ణం గురించి పరిశోధిస్తున్న సంస్థలు. నెక్స్ట్ 87వ ప్రశ్న చూడండి, హైడ్రోజన్ శక్తి గురించి దేశంలో పరిశోధిస్తున్న యూనివర్సిటీస్ ఏవి? హైడ్రోజన్ ఎనర్జీ గురించి దేశంలో పరిశోధిస్తున్న యూనివర్సిటీస్, విశ్వవిద్యాలయాలు ఏవి? Options Rajasthan, next Osmania, next Banaras Hindu, పైవన్యూ. ఇవన్నీ కూడా అన్ని యూనివర్సిటీలు కూడా హైడ్రోజన్ శక్తి గురించి పరిశోధిస్తున్నాయి. నెక్స్ట్ తర్వాత 88వ ప్రశ్న, 2008 సెప్టెంబర్ 11న భారత ప్రభుత్వం ప్రకటించిన జీవ ఇంధన విధానం ప్రకారం 2017 నాటికి ఇంధన వినియోగంలో ఉండాల్సిన జీవ ఇంధనాల శాతము? ఆన్సర్ 20%. మనం ఉపయోగించే ఫ్యూయల్స్ నేటికి కూడా ఫాసిల్ ఫ్యూయల్స్ను మనం ఎక్కువ ఉపయోగిస్తున్నాం. కానీ యాక్చువల్గా మనం ప్రజెంట్ దీనికి కరెంట్ అఫైర్స్ అప్డేట్లో గ్రీన్ ఎనర్జీ యొక్క గ్రీన్ హైడ్రోజన్ పాలసీస్ ఉన్నాయి కదా, వాటికి రిలేటెడ్గా ఏంటి అనేది అప్డేటెడ్లో అప్డేట్ చేసుకోవాలి. ఇది యొక్క జీవ ఇంధనం ప్రకారం 2017 నాటికి ఇంధన వినియోగంలో ఉండాల్సిన జీవ ఇంధనాల శాతం ఎంత అంటే 20%. నెక్స్ట్ 89వ ప్రశ్న, హైడ్రోజన్ను ఇంధనంగా ఉపయోగించే కారును రూపొందించడానికి ప్రయత్నిస్తున్న ఆటోమొబైల్ సంస్థ ఏది? హైడ్రోజన్ను ఇంధనంగా ఉపయోగించే కారును రూపొందించడానికి ప్రయత్నిస్తున్న ఆటోమొబైల్ సంస్థ ఏది? ఆన్సర్ టాటా మోటార్స్ సంస్థ. నెక్స్ట్ 90వ ప్రశ్న, జీవ ఇంధనాల వినియోగంలో ప్రథమ స్థానంలో ఉన్న దేశం ఏది? జీవ ఇంధనాల వినియోగంలో ప్రథమ స్థానంలో ఉన్న దేశం ఏది?
Answer Brazil. Next 91వ ప్రశ్న, జీవ ఇంధనాలు ఇచ్చే మొక్కలు ఏవి? జీవ ఇంధనాలు ఇచ్చే మొక్కలు ఏవి? ఆప్షన్స్ జాత్రోపా, కానుగ, చెరకు. ఆప్షన్ డి పైవన్యూ. ఆన్సర్ పైవన్యూ. ఆల్ ఆఫ్ the above ఇక్కడ వచ్చేసరికి ఆన్సర్ పైవన్యూ. నెక్స్ట్ 92వ ప్రశ్న, బయో ఇథనాల్ను ఏ సాంప్రదాయ ఇంధనానికి బదులుగా ఉపయోగించవచ్చు? బయో ఇథనాల్ను ఏ సాంప్రదాయ ఇంధనానికి బదులుగా ఉపయోగించవచ్చు? ఆన్సర్ పెట్రోల్కు బదులుగా ఉపయోగించవచ్చు. ఇథనాల్ అనేది బ్లెండెడ్ ప్రక్రియలో మనం చేయడం జరుగుతుంది. చూడండి, బయో ఇథనాల్ను ఏ సాంప్రదాయ ఇంధనానికి బదులుగా ఉపయోగించవచ్చు అంటే ఆన్సర్ పెట్రోల్కు బదులుగా. నెక్స్ట్ 93వ ప్రశ్న, బయోడీజిల్ ఆధారిత విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? బయోడీజిల్ ఆధారిత విద్యుత్ ఉత్పత్తి ప్లాంట్ను ఏ రాష్ట్రంలో ఏర్పాటు చేశారు? ఆన్సర్ కర్ణాటక. నెక్స్ట్ 94వ ప్రశ్న, ప్రస్తుతం దేశంలో 1 లీటర్ బయోడీజిల్ ఉత్పత్తి వ్యయం సుమారుగా రూపాయలలో. ప్రస్తుతం దేశంలో 1 లీటర్ బయోడీజిల్ ఉత్పత్తి వ్యయం సుమారుగా రూపాయల్లో ఎంత ఉంది? ఆన్సర్ సుమారుగా 21 రూపీస్. నెక్స్ట్ 95వ ప్రశ్న, బయో ఇథనాల్ పంటను పంటల బీమా పథకంలో చేర్చిన రాష్ట్రం ఏది? బయో ఇథనాల్ పంటను పంటల బీమా పథకంలో చేర్చిన రాష్ట్రం ఏది? ఆన్సర్ ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ 96వ ప్రశ్న, జీవ ఇంధనాలకు సంబంధించిన ప్రాజెక్టును ప్రారంభించిన శాఖ ఏది? జీవ ఇంధనాలకు సంబంధించిన ప్రాజెక్టును ప్రారంభించిన శాఖ ఏది? Answer National Oil Seeds and Vegetable Oil Development Board. National Oil Seeds and Vegetable Oil Development Board. Next 97వ ప్రశ్న, జీవ ఇంధన వినియోగంలో మన దేశం యొక్క స్థానము. జీవ ఇంధన వినియోగంలో మన దేశం యొక్క స్థానము. ఆన్సర్ 4వ స్థానం.
పర్సంటేజ్లో చూసినట్లయితే 11.5%. ప్రధానంగా ఈ యొక్క జీవ ఇంధన వినియోగంలో ఇథనాల్ బ్లెండింగ్ ప్రాసెస్ ప్రధానంగా జరుగుతుందని చెప్పవచ్చు. నెక్స్ట్ 98వ ప్రశ్న, మన దేశానికి కార్బన్ క్రెడిట్ కార్డులు అందిస్తున్న విద్యుత్ ఉత్పత్తి విధానం ఏది? మన దేశానికి కార్బన్ క్రెడిట్ కార్డులు అందిస్తున్న విద్యుత్ ఉత్పత్తి విధానం ఏది? ఆప్షన్స్: వాయు విధానము, జీవ ఇంధన విధానము, సౌర విధానము, ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ 99వ ప్రశ్న, ఇంధన పొదుపులో ముఖ్యమైనది ఏది? ఇంధన పొదుపులో ముఖ్యమైనది ఏది? చూడండి, ఆప్షన్స్ చూద్దాం. ఇంధన వినియోగ సామర్థ్యం పెంపొందించడం, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించడం, ఇంధనాల యొక్క వ్యర్థాన్ని తగ్గించడం. సో ఇంధన పొదుపులు ఇవన్నీ కూడా ముఖ్యమైనవే. ఇంధన వినియోగ సామర్థ్యాన్ని పెంపొందించాలి, ఆధునిక సాంకేతిక పరిజ్ఞానం ఉపయోగించాలి, ఇంధనాల యొక్క వ్యర్థాలను తగ్గించాలి, ఇవన్నీ కూడా చేయాలి. ఆన్సర్ పైవన్నీ. నెక్స్ట్ 100వ ప్రశ్న, మొక్కజొన్న, వేరుశనగ నుంచి జీవ ఇంధనాలను ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది? ఆన్సర్ అమెరికా. చూడండి, మొక్కజొన్న, వేరుశనగ నుండి జీవ ఇంధనాలను ఉత్పత్తి చేస్తున్న దేశం ఏది అంటే అమెరికా. నెక్స్ట్ 101వ ప్రశ్న, మన దేశంలో పవన విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం అంచనా. మన దేశంలో పవన విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం అంచనా. ఆన్సర్ 45,000 మెగావాట్స్. మన దేశంలో పవన విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం అంచనా 45,000 మెగావాట్లు. నెక్స్ట్ 102వ ప్రశ్న, పవన విద్యుత్ మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? విండ్ ఎనర్జీ పవన విద్యుత్ మొదటి స్థానంలో, చూడండి, పవన విద్యుత్ ఉత్పత్తి మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏది? ఆన్సర్ తమిళనాడు. చూడండి, ఫస్ట్గా ఈ యొక్క విండ్ ఎనర్జీ చూసుకుంటే తమిళనాడు, ఆ తర్వాత గుజరాత్, ఆ తర్వాత మహారాష్ట్ర, నెక్స్ట్ ఆ తర్వాత చూసుకున్నట్లయితే కర్ణాటక. సో పవన విద్యుత్లో మొదటిగా తమిళనాడు, గుజరాత్, మహారాష్ట్ర, కర్ణాటక, ఈ 4 రాష్ట్రాలు వరుస క్రమం అలా కూడా అడిగే అవకాశం ఉంటుంది. పవన విద్యుత్ ఉత్పత్తిలో మొదటి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏదంటే తమిళనాడు, రెండవ స్థానం గుజరాత్, మూడవ స్థానం మహారాష్ట్ర, నాలుగవ స్థానం కర్ణాటక. నెక్స్ట్ 103వ ప్రశ్న, ఆసియా ఖండంలోనే మొదటి విండ్ ఫామ్ ప్రాజెక్ట్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆసియా ఖండంలో మొదటి విండ్ ఫామ్ ప్రాజెక్ట్ను ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ మాండ్వి, గుజరాత్.
ఆసియా ఖండంలోనే మొదటి విండ్ ఫార్మ్ ప్రాజెక్ట్ని ఎక్కడ ఏర్పాటు చేశారంటే మాండ్వి, గుజరాత్. నెక్స్ట్ 104వ ప్రశ్న, ప్రపంచ పవన విద్యుత్లో మన దేశం యొక్క స్థానము. ప్రపంచ పవన విద్యుత్లో మన దేశ స్థానం ఎంత? ఆన్సర్ 5వ స్థానం. నెక్స్ట్ 105వ ప్రశ్న. 105వ ప్రశ్న చూడండి, వాయు విద్యుత్ కావలసిన కనీస వాయు వేగము. వాయు విద్యుత్ కావలసిన కనీస వాయు వేగము. Answer 5 meter per second inverse. Next 106వ ప్రశ్న, మన దేశంలో గాలి మరలను అనగా విండ్ టర్బైన్స్, మన దేశంలో గాలి మరలను సరఫరా చేస్తున్న సంస్థలు ఏవి? Option Suzlon, Vestas, Enercon, option D పైవన్యూ. Answer పైవన్యూ. నెక్స్ట్ 107వ ప్రశ్న. 107వ ప్రశ్న చూడండి, వాయు విద్యుత్ ఉత్పత్తి కోసం అనువైన ప్రాంతాలు ఎన్ని ఉన్నాయని గుర్తించారు? వాయు విద్యుత్ ఉత్పత్తి కోసం అనువైన ప్రాంతాలు ఎన్ని ఉన్నాయని గుర్తించారు? ఆన్సర్ 216. నెక్స్ట్ 108వ ప్రశ్న, ఆసియాలోనే పెద్ద వాయు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది? ఆసియాలోనే పెద్ద వాయు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది? Answer Muppandal wind farm, Tamil Nadu. Important, ఆసియాలోనే పెద్ద వాయు విద్యుత్ కేంద్రం ఎక్కడ ఉంది అంటే తమిళనాడు. ఎక్కడంటే Muppandal wind farm, Tamil Nadu. Next 109వ ప్రశ్న, ప్రపంచంలోనే పెద్ద సోలార్ స్టీమ్ బాయిలర్ను 2009 జూలైలో ఎక్కడ ఏర్పాటు చేశారు? ప్రపంచంలోనే పెద్ద సోలార్ స్టీమ్ బాయిలర్ను 2009 జూలైలో ఎక్కడ ఏర్పాటు చేశారు? ఆన్సర్ షిరిడి. నెక్స్ట్ 110వ ప్రశ్న, ఏ రాష్ట్రంలో సోలార్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు? ఏ రాష్ట్రంలో సోలార్ పవర్ ప్లాంట్ను ఏర్పాటు చేశారు? ఆన్సర్ గుజరాత్. నెక్స్ట్ 111వ ప్రశ్న, సౌర పరికరాలను ఉత్పత్తి చేసి ప్రజలకు అందించడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన షాపులు. సౌర పరికరాలను ఉత్పత్తి చేసి ప్రజలకు అందించడానికి ప్రభుత్వం ఏర్పాటు చేసిన షాపుల పేరేమిటి? ఆన్సర్ అక్షయ ఊర్జా. నెక్స్ట్ 112వ ప్రశ్న, మన దేశంలో జూన్ 2009లో సోలార్ గురు అనే సౌరశక్తితో ఛార్జ్ చేసే మొబైల్ ఫోన్ను ప్రవేశపెట్టిన కంపెనీ ఏంటి? ఆన్సర్ శాంసంగ్. సోలార్ గురు అనే సౌరశక్తితో ఛార్జ్ చేసే మొబైల్ ఫోన్ ప్రవేశపెట్టిన కంపెనీ ఏంటంటే శాంసంగ్.
నెక్స్ట్ 113వ ప్రశ్న, ఇంధన సంరక్షణ దినోత్సవంగా ఏ రోజున జరుపుకుంటారు? ఇంధన సంరక్షణ దినోత్సవంగా ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ డిసెంబర్ 14. నెక్స్ట్ 114వ ప్రశ్న, ప్రస్తుతం పవన విద్యుత్లో అగ్రస్థానంలో ఉన్న దేశం ఏది? విండ్ ఎనర్జీలో అగ్రస్థానంలో ఉన్న దేశం ఏది? Answer China. Next తర్వాత ప్రశ్న, ప్రస్తుతం అసాంప్రదాయ ఇంధన వనరుల్లో దేనిని ఎక్కువగా ఉపయోగిస్తున్నాము? రెన్యూవబుల్ ఎనర్జీలో ప్రస్తుతం మేము దేనిని ఎక్కువగా ఉపయోగిస్తున్నాము? ఆన్సర్ సౌరశక్తి. నెక్స్ట్ తర్వాత ప్రశ్న 116వ ప్రశ్న, ఇటీవలే మన దేశంలో ఏ తీర నౌకాశ్రయం వద్ద సౌర విద్యుత్ ప్లాంట్ని ఏర్పాటు చేశారు? ఇంపార్టెంట్ చూడండి, ఇటీవలే మన దేశంలో ఏ తీర నౌకాశ్రయం వద్ద సౌర విద్యుత్ ప్లాంట్ని ఏర్పాటు చేశారు? ఆన్సర్ విశాఖపట్నం. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఎంత సౌర విద్యుత్ను భవిష్యత్తులో ఉత్పత్తి చేయవలనని నిర్ణయించినది? ఇటీవల కేంద్ర ప్రభుత్వం ఎంత సౌర విద్యుత్ను ఉత్పత్తి చేయవలనని నిర్ణయించినది? ఆన్సర్ 1,00,000 మెగావాట్లు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, ప్రస్తుతం సోలార్ బాయిలర్లను ఎక్కువగా ఉపయోగిస్తున్న నగరం ఏది? ఆన్సర్ బెంగళూరు. నెక్స్ట్ తర్వాత ప్రశ్న, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి వాయు విద్యుత్ కేంద్రంను ఏ జిల్లాలో ఏర్పాటు చేయవలనని నిర్ణయించారు? Answer Rangareddy. Rangareddy. Thank you friends, thank you, thank you to all. మన యొక్క ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends, thank you, thank you to all.